Young tiger N T R నటిస్తున్న latest sensation N T R twenty seventh Tollywood ఇండస్ట్రీలో ఇప్పుడు తెరకెక్కుతున్న వన్ ఆఫ్ the craziest మూవీస్లో ఒకటి. మొదలవ్వడం ఏదో సాదా సీదా సినిమాగా మొదలైనా ఇప్పుడు సినిమాపై అంచనాలు అమాంతం పెరిగిపోయాయి. ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో తెరకెక్కిస్తున్న సినిమాల్లో హాలీవుడ్ అండ్ బాలీవుడ్ హేమాహేమీలు పాలు పంచుకుంటూ ఇప్పుడు ప్రతి ఒక్కరూ సినిమాకు భాగం అవ్వాలి అనుకుంటున్నారు. కాగా ఇప్పుడు సినిమా నిర్మిస్తున్న కళ్యాణ్ రామ్ కూడా ఈ సినిమాలో కీలకమైన ఓ రోల్ని చేయబోతున్నట్లు ఫిలిం నగర్లో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఇలాంటి ప్రెస్టీజియస్ మూవీలో తాను ఒక భాగంగా కనిపించాలని కళ్యాణ్ రామ్ భావిస్తున్నాడట. మరి ఇద్దరు బ్రదర్స్ని ఒకే తెరపై చూస్తే అభిమానులు ఎలా రెచ్చిపోతారు అనేది ఆసక్తికరంగా మారింది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం టీటూపీ లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.